Hi viewers, ఈరోజు మనం బొప్పాయి లీఫ్ జ్యూస్ గురించి, బొప్పాయి ఆకుల్లో దాగున్న అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. బొప్పాయిలో అనేక ఆరోగ్య ప్రయోజనాలతో పాటు స్కిన్ మరియు హెయిర్కి కూడా ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. బొప్పాయి ఆకులు తినడానికి చేదుగా ఉన్నా వీటిలో ఉన్న ప్రయోజనాలు మాత్రం ఎన్నో. వివిధ రకాల అనారోగ్య సమస్యలను నివారించే న్యూట్రియంట్స్ బొప్పాయి ఆకుల్లో అద్భుతంగా ఉన్నాయి. బొప్పాయి ఆకుల్లో ఉన్న విటమిన్లు మరెందులోని లేవంటారు డాక్టర్స్. బొప్పాయి ఆకుల్లో vitamin A, B, C, D, E మరియు కాల్షియంలు పుష్కలంగా ఉంటాయి. ఈ పండును ఆహారంగా తీసుకుంటే ఆరోగ్యం చాలా బాగుంటుందంటారు ఆరోగ్య నిపుణులు. చాలా మందికి బొప్పాయి పండు గురించి తెలుసు, కానీ బొప్పాయి ఆకుల్లో ఉన్న అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలియదు. అయితే వాటి గురించి తెలుసుకునే ముందు హెల్త్ సైన్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ని క్లిక్ చేసి మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది కొద్దిగా చేదుగా ఉన్నా దీన్ని ఇతర ఫ్రూట్ జ్యూసులతో కలిపి తీసుకోవచ్చు. బొప్పాయి ఆకుల రసాన్ని ఇంట్లోనే సులభంగా తయారు చేసుకోవచ్చు. మరియు దీన్ని ప్రతిరోజు తీసుకోవడం వలన మన శరీరంలోని మనకు తెలియని అనేక అనారోగ్య సమస్యల నుండి బయటపడవచ్చు. బొప్పాయి బ్లడ్ షుగర్ లెవెల్స్ను బ్యాలెన్స్ చేస్తుంది. మన శరీరానికి అవసరమయ్యే వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. ప్రాణాంతక వ్యాధులైన క్యాన్సర్, డెంగ్యూలను నివారిస్తుంది. బొప్పాయి ఆకులను జ్యూస్ రూపంలో తీసుకోవడం వలన లివర్ క్యాన్సర్ మరియు జాండీస్ వంటి వ్యాధులను నివారించవచ్చు. ఆడవారిలో పీరియడ్స్ను క్రమబద్ధం చేస్తుంది. ఈ జ్యూస్ను రెగ్యులర్గా తాగడం వల్ల ప్రీ మెన్స్ట్రువల్ సిండ్రోమ్ లక్షణాలను నివారిస్తుంది. మెన్స్ట్రువల్ సైకిల్ను బ్యాలెన్స్ చేస్తుంది. అంతేకాకుండా ఇన్ఫ్లమేషన్ను తగ్గిస్తుంది. బొప్పాయి జ్యూస్లో పవర్ఫుల్ యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు అధికంగా ఉంటాయి. బొప్పాయి ఆకుల్లో ఉన్న అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.